హాయ్ అండి అందరికీ, sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈ రోజైతే నేను మా ఫ్యామిలీతో పాటు శ్రీకాళహస్తికి బెంగళూరు నుంచి ట్రావెల్ చేస్తున్నాను. ఈ APSRTC bus అయితే KBS terminal 3 platform number 10Aలో అవైలబుల్గా ఉంటుంది. శ్రీకాళహస్తిని మేము దక్షిణ కైలాసం అని కూడా అంటాం. ఇక్కడ ఒక ప్యాసింజర్ ఈ మెట్రో స్టాప్లో ఉన్నానని చెప్పి వేరే మెట్రో స్టాప్లో వెయిట్ చేస్తున్నాడు అనమాట. అలాంటప్పుడు మా కండక్టర్కి గుర్తొచ్చే డైలాగ్, ఒకవేళ మీరు మెజెస్టిక్లో ఆన్ టైంకి బోర్డ్ అవ్వలేదు అనుకోండి, టెన్షన్ ఏం అవ్వద్దండి. కండక్టర్కి కాల్ చేసి next pickup point ITI gate bus stand దగ్గర ఉన్నానని చెప్పేస్తే వాళ్ళు వచ్చి పికప్ చేసుకుంటారు. ఒకవేళ ఈ ఐటీఐ గేట్ బస్ స్టాప్ ఎక్కడుందనేది మీకు తెలియలేదు అనుకోండి, బెన్నికానహಳ್ಳಿ మెట్రో స్టాప్ ఉంది కదండి, అక్కడి నుంచి మీరు ఆటో కనుక ఎక్కినట్లయితే అక్కడి నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. జస్ట్ 10 to 20 rupees అయితే తీసుకుంటారు. ఇప్పుడు మన జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. చూడండి, మధ్యలో అరౌండ్ 2 o'clock మా బస్ అయితే ఒక 15 to 20 minutes ఆపింది. ఈవెన్ మన కేఎస్ఆర్టీసీ చాలా బస్సెస్ బెంగళూరు నుంచి తిరుపతికి వెళ్తున్నాయండి. So finally we reach Tirupati around 4 AM అండి. The most attractive thing ఏంటంటే నాకు గోవింద నామాలు ఆన్ the flyover pillars అండి. చాలా చాలా అందంగా ఉంది. మరి నేనైతే ఎప్పుడు తిరుపతికి అయితే ఇప్పటి వరకు విజిట్ చేయలేదండి. కాకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా టైం కుదిరితే బాలాజీ ఏమైనా రప్పించుకుంటే మేము ఖచ్చితంగా మా ఫ్యామిలీతో పాటు వచ్చి దేవుడి దర్శనం అయితే చేసుకుంటాము. ఇక్కడ నుంచి Srikalahasti just 40 kilometers far away అండి. సో ఫైనలీ శ్రీకాళహస్తి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా మార్నింగ్ టెంపుల్లో కలుద్దాం. మీ అందరికీ శ్రీకాళహస్తి టెంపుల్కి స్వాగతం అండి. నేనైతే ఒక డిసిషన్కి వచ్చాను that we're here in Dakshina Kailasa city from Bengaluru city, so I want to maintain authenticity. <laughs> I mean, ఈ వీడియోలో చాలా తక్కువ మాట్లాడుతూ శ్రీకాళహస్తి టెంపుల్ని కొంచెం ఎక్కువ న్యాచురల్గా చూపించడానికి ట్రై చేస్తా, ఓకేనా?
గేట్ నెంబర్ 1 నుంచి ఎంట్రీ అయ్యామండి. ఇప్పుడు శ్రీ కాశీ విశ్వనాథ స్వామి వారి దర్శనం అయితే తీసుకుంటున్నాము.
ఎక్కడ పెట్టాలా?
మొబైల్స్ అయితే అలో లేదండి, సో వ్లాగ్ చేయలేకపోయాము, సారీ. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. రాహుకేతు పూజ కూడా చాలా బాగా జరిగింది. మీ మొబైల్స్ను రూమ్స్లో పెట్టేయండి, లేకపోతే మొబైల్ కౌంటర్లో డిపాజిట్ చేయండి. ఇక్కడ ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉంది కాబట్టి మేము రూమ్కి రిటర్న్ అయిపోతున్నాం అనమాట.
చూడాలా
చూడాలి అసలు నెరలే ఇదే.
హాయ్ అండి, మార్నింగ్ వచ్చి
మార్నింగ్ ఒక ట్రిప్ వచ్చాము, కాకపోతే మొబైల్స్ ఇక్కడ not allowed. Second టైం వచ్చినప్పుడు మాకు కొన్ని ప్లేసెస్ లో మొబైల్ యూస్ చేయడం ఎక్కడ ఎలా అనేది తెలిసింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా అయితే బ్లాక్ చేద్దామని చేస్తున్నాము.
అనమాట. ఈవినింగ్ మళ్ళీ వస్తాం.
ఇది వచ్చేసి మేము ఇక్కడ రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చామన్నమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం.
శివపార్వతుల దర్శనం,
శివపార్వతి దర్శనం కూడా చేసుకుందాం.
అక్కడే
ఆ శివలింగము.
మనకి మే డేట్ ఉందో తెలీదు.
మేము ఫస్ట్ టైం వెళ్తాం. యాక్చువల్లీ మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాము. మధ్యాహ్నం పూట వెళ్ళేటప్పటికి చెప్పులు ఏం లేవన్నమాట.
ఎండ ఎండ ఎక్కువ.
ఎండ ఎక్కువ అవ్వడం వల్ల మేము రిటర్న్ వచ్చాము. అందుకే ఇప్పుడు కొద్దిగా పడుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ ఇప్పుడు ఒక 5 o'clock start అయ్యాము. ఎందుకంటే మళ్ళీ మనకి రివర్స్ 10 o'clock 10:50 అనా
10:50
10:50కి మనకు
50 అలా 15.
15 10:15కి మళ్ళీ బస్సు ఉంది మనకి.
ఫుల్ అనమాట, ఉక్క పెట్టేస్తుంది, అసలు చెప్పలేకపోతున్నాం అంతలా. నగు ಒಂದ್ ಸ್ವಲ್ಪ నగు.
హ్మ్.
కన్నప్ప స్టోరీ తెలుసు కదా, తన కళ్ళుని శివుడికి సమర్పించి చాలా పెద్ద భక్తుడయ్యాడు. సో ఇప్పుడు ఆయన గుడికే వెళ్తున్నాము. ఇప్పుడు ఒక వ్యూ పాయింట్ చూపిస్తాను, జస్ట్ ఫీల్ it అండి. స్టోన్ మీద స్టోన్ పెట్టి పిరమిడ్ షేప్లో పెడితే మన మనసులో ఉన్న కోరికలు తీరుతాయని ఇక్కడ నమ్ముతున్నారు. సో మనం కూడా పెట్టేద్దాం.
ಹಿಂಗ್ ಬಂದು ನಾವು ದೇವಸ್ಥಾನದ ಎಂಟ್ರೆನ್ಸ್ ಪಕ್ಕದಿಂದ ರಥ ಪಕ್ಕ ಬಿಲ್ಡಿಂಗ್ ಇದೆ, ಮೆರೂನ್ ಕಲರ್.
శ్రీకాళహస్తి అంటే శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు కలిపి శివుడిని పూజించేది కాబట్టి ఇక్కడ పేరు శ్రీకాళహస్తి అని వచ్చింది. ఇక్కడున్న శివపార్వతులను చాలా బాగా ఆర్కిటెక్ట్ అయితే డిజైన్ చేశాడు. ప్రతి చిన్న డీటెయిల్ కూడా ఈ విగ్రహంలో చాలా అందంగా డిజైన్ చేశాడు. ఈ అద్భుతాన్ని మీరు ఇక్కడికి వచ్చి కళ్ళారా ఆస్వాదించండి.
ఓం విశ్వేశ్వరాయ మహాదేవాయ
శెట్టి.
చక్రాంతరం.
তুমি।
ఇది చూస్తుంటే ఈ నేల మీద ఉన్న నిజమైన స్వర్గం అనిపిస్తుంది.
ఫ్యామిలీ మంచిగా వచ్చి టైం స్పెండ్ చేయవచ్చు.
చూడండి, ఇప్పుడైతే మేము మెయిన్ ఎంట్రన్స్ నుంచి పై వరకు వెళ్ళొచ్చాం కదా భక్త కన్నప్ప. సో అదే అనమాట ఈ పైకి వెళ్ళేది. కాకపోతే మళ్ళీ ఇటే మేము ఎందుకు వస్తున్నామంటే ఇప్పుడు నైట్ 8 o'clock మీరు ఎప్పుడైనా వస్తే శ్రీకాళహస్తి మార్నింగ్ మీకు 11 o'clock నుంచి 4 o'clock వరకు అన్నం, చారు, పప్పు ఇలాంటివి అవైలబుల్ ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే 8 o'clock వరకే రాత్రి ఫినిష్ అనమాట. రాత్రి వచ్చేసరికి అన్నం చారు ఏటి ఉండదు, జస్ట్ టిఫిన్ మాత్రం పెడతారు. గేట్ 4 ఎప్పుడైనా శ్రీకాళహస్తికి వస్తే కనుక గేట్ 4కి వచ్చేయండి. డైరెక్ట్ అక్కడ అన్నప్రసాదం, అదే అంటే అన్నం చారు ప్రసాదం అనేది అవైలబుల్ ఉంటుంది.
దౌడి పాకెట్ బ్యాగ్ డ్రెస్ తాగే నీళ్ళకైతే అస్సలు ప్రాబ్లం లేదండి.
ಹೌದು. ಹೌದು.
అడుగడుగున తాగే నీళ్ళైతే అవైలబుల్ ఉంటుంది. బ్రహ్మం గారు ప్రిడిక్ట్ చేసినట్టు ఈ శ్రీకాళహస్తి రాజగోపురం అయితే 2010లో కూలిపోయిందనమాట. ఇది కట్టించింది ఎవరంటే విజయనగర సామ్రాట్ శ్రీ కృష్ణదేవరాయలు అనమాట. సో అందుకే వాళ్ళ గుర్తుగా ఇక్కడ వాళ్ళ స్టాచ్యూ అయితే ఇక్కడ నిర్మించారనమాట. ఒకవేళ నేను ఏమైనా రాంగ్ అయితే కామెంట్ బాక్స్లో సరిచేయండి.
చెట్లు కూడా పార్క్ మాత్రం ఉన్నదండి.
సో ఎంజాయ్ చేస్తున్నారు అనమాట అందరూ.
చాలా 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 ఎంజాయ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు చాలా చల్లగా ఉంది వాతావరణం.
ఇప్పుడు మీకు వాతావరణం ఎలాగుంది? ఈవినింగ్ బాగుందా?
నిజంగా
ఈవినింగ్ అంటే చాలా బాగుంది. చల్ల గాలి, వాతావరణం కూడా మంచి బాగుంది.
ఇంకా మార్నింగ్ వచ్చాము.
మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ రావాలనే అనిపిస్తుంది.
ఒకసారి వచ్చి చూసామంటే మళ్ళీ రావాలి అనిపిస్తుంది. తర్వాత దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ప్రశాంతంగా క్యూగా చాలా బాగా జరిగిందండి.
ఇప్పుడు ఒకటి చూసామండి, పాతాళ మహాగణపతి అని.
పాతాళ గణపతి
అది చాలా బాగుంది. ఎందుకంటే ఒక చిన్న ఒక ద్వారం, చిన్న కన్నంలాగా ఉంది.
ఇంత ద్వారబంధంలోకి వెళ్ళి కిందకి ఒక 10 అడుగుల్లాగా ఎక్కువ ఉంటదండి.
అది పాతాళం కాబట్టి ఫుల్ లోపల ఉందన్నమాట. ఒక్కసారిగా 10 మందినే పంపిస్తారు. యాక్చువల్లీ ఏంటంటే మేము మార్నింగ్ వచ్చాం కదా, మార్నింగ్ నుంచి అంటే ఆఫ్టర్నూన్ వరకు ఉన్నాము. ఫుల్ ఎండ ఉంది ఇక్కడ, చాలా వాతావరణం అయితే చాలా చాలా ఉక్కగా ఉందనేసి రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిపోయి 2 గంటలు పడుకున్నాం అనమాట. పడుకొని తర్వాత మనం మళ్ళీ వచ్చాము, స్నానం చేసి రిటర్న్ వచ్చామన్నమాట. వచ్చి ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం. క్లైమేట్ అయితే మీరే చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది.
చాలా బాగుంది.
ఈ ప్లేస్ అంటే ఎస్పెషల్లీ చాలా బాగుంది, గ్రీనరీస్తో నిండింది అనమాట. భక్త కన్నప్ప చూసారు కదా మీరు అక్కడ. తర్వాత భోజనం విషయంకి వస్తే మీకు మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ కానీ మీకు వేడి అన్నము, చారు, 2 రకాల చారు, రెండు రకాల కూరలు అయితే ఉంటుంది అనమాట.
ఫుల్ ఆంధ్ర స్టైల్ భోజనం,
ఇంక ఇప్పుడు నైట్ వచ్చేస్తే కనుక మీకు టిఫిన్స్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనకేం వడ్డించారంటే
పొంగల్ చట్నీ.
సో ఫైనల్లీ దర్శనం ఎలాగ జరిగింది మీకు?
చాలా చాలా బాగా జరిగిందండి. మేము ఫస్ట్ టైం వచ్చాము కానీ మాకు చాలా ఇష్టపడింది. మళ్ళీ ఇంకెప్పుడైనా రావాలనిపిస్తుంది.
పాతాళ గణపతి అంటే ఫుల్ ఒక 10 అడుగుల లోపల ఉంటుంది అనమాట గణేశ్వరుడు.
ఆ స్టెప్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి.
స్టెప్స్ చాలా అంటే ఇంత ఇంత హైట్ ఉన్నాయి. దిగినప్పుడు కానీ ఎక్కినప్పుడు కానీ కొద్దిగా ముడుకులు స్ట్రాంగ్ ఉంటేనే.
అంటే ఒకే పర్సన్ దిగగలరు, మళ్ళీ అట్ ఏ టైం 2% వెళ్ళలేరు, అంత చిన్నగా ఉంటది.
అంటే అది చిన్నగా ఇంత సైజు ఉంటది అంతే అనమాట.
ఇదే సైజు, ఇంత సైజు ఉంటుందా?
ఆ చిన్న సైజులో ఒక్కొక్క పర్సనే దూరగలరు, ఒక్కొక్క పర్సన్.
నాకు భయం వేసింది.
ఏమైతే మా పాతాళ గణపతి చూసినప్పుడు అయితే మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. కానీ మమ్మీ కొంచెం జడ్సారు.
రాజేష్ అయితే చాలా ఎగ్జైట్ అయిపోయాడు.
చాలా ఖుషి పడ్డాడు. కానీ నేను ఒక 10 మెట్లు కూడా దిగలేదు, నాకు భయం వేసింది, వచ్చాను పైకి.
నాకైతే చూసిన వెంటనే చాలా ఎక్సైట్మెంట్ అయింది.
కాకపోతే వీడియో తీయలేదండి, అక్కడ మొబైల్ అన్ని తీసుకెళ్ళకూడదు కాబట్టి ప్లేస్
యాక్చువల్లీ ఇప్పుడు
అలా ఉండదు.
యాక్చువల్లీ మీరు అంతేనండి, Srikalahasti temple కి వస్తే మొబైల్ అస్సలు అలా ఉండదు. అందుకే చూసుకొని మీరు వీడియోస్ అయితే తీయండి. ఇప్పుడైతే మాకు టైం 8:30 అయిపోయింది. మీకు భజన సౌండ్ వినిపిస్తుంది కదా, ఇప్పుడైతే భజనలు జరుగుతుంది అనమాట అక్కడ. అటు ఆ భజన్స్ వింటూ ఈ క్లైమేట్ ఎంజాయ్ చేస్తూ చాలా బాగుంది.
ఇప్పుడైతే మేము రూమ్ వెకేట్ చేసి శ్రీకాళహస్తి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం అనమాట, ఇలా ఆటోలో. మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తి వస్తున్నారంటే మీ ఊరు నుంచి శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి నుంచి మీ ఊరికి బుక్ చేసుకోండి. అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటేనే సీట్స్ అవైలబుల్ ఉంటుంది, లేకపోతే వెళ్ళినప్పుడు చాలా రష్గా వెళ్ళాల్సి వస్తుంది. ఇది ఒక టిప్స్ అయితే మైండ్లో ఉంచుకోండి.
Hi, we finally landed in Yeshwanthpur. So ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ వెళ్ళబోతున్నాము టిఫిన్ తినడానికి.
నాకైతే విస్టడోమ్లో కూర్చొని నేచర్ ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా కుదిరితే ఫ్యూచర్లో అందులో కూర్చొని నేచర్ ఎంజాయ్ చేసినప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేస్తా. నేనైతే ఇన్ని రోజులు ఇవి మ్యాగ్నెట్ అని అనుకున్నాను, కాకపోతే రీసెంట్గా తెలిసింది ఏంటంటే అది షాక్ అబ్జర్వర్ అని. చూడండి, కర్ణాటకలో మేము ఉండే ప్లేస్లో ఈ మండే ఎండలో కూడా మంచు ఉందంటే అర్థం చేసుకోండి ఎంత చల్లగా ఉందో మేము ఉండే ప్రదేశం అయితే. అంటే శ్రీకాళహస్తిలో ఉండే టెంపరేచర్కి ఇక్కడ ఉండే టెంపరేచర్కి డ్రాస్టిక్ చేంజెస్ అయితే ఉందన్నమాట.
ఫైనల్లీ మేమైతే మా ఊరికైతే రీచ్ అయిపోయామండి. Hope you all like this video అని అనుకుంటున్నాము. వీడియో అయితే చాలా బాగా వచ్చింది కదా, మీకు కూడా ఎంజాయ్ అంటే మీరు అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. మేము జస్ట్ ఇప్పుడే 9 o'clock దిగామన్నమాట ట్రైన్. మీరు ట్రైన్ బ్లాగ్స్ కొద్ది కొద్దిగా బిట్ చూశారు కదా. ఇప్పుడే మేము బయట తినేసి వచ్చేసాము. ఫుల్ కంప్లీట్ టయర్డ్ అయ్యాము. ఈ టైర్డ్నెస్కి ప్లస్ ఇంకోటి ఏంటంటే వచ్చినప్పుడు బస్సులో అయితే ఇంకా రష్ ఉండింది, సండే కాబట్టి ఫుల్ రష్ అనమాట.
సండే కాబట్టి చాలా రష్ ఉంది.
సో అది బోనస్గా మాకు ఆ టైర్డ్ మీద టైర్డ్ ఇలా ఫుల్ కంప్లీట్ ఎగ్జాస్ట్ అయితే అయిపోయాం మేమందరం. ఇప్పుడైతే కొద్దిగా పడుకోవాలనిపిస్తుందండి.
మాకంతా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.